రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశానుసారం జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో జయహో బీసీ అనే కార్యక్రమం నిర్వహించబడతా ఉంది. దానిలో భాగంగా రేపు 23వ తారీఖు సాయంత్రం 4 గంటలకి మన కందుకూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మన ప్రీతమ నాయకులు ఇంటూరి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మన కందుకూరు పట్టణము మరియు మండలానికి సంబంధించి ఈ జయహో బీసీ కార్యక్రమం మన కందుకూరు పార్టీ ఆఫీస్ ఆవరణలో జరుగుతూ ఉంది. కావున కందుకూరు పట్టణము మరియు మండలానికి సంబంధించిన బీసీ నాయకులు, బీసీకి సంబంధించిన అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటాము.